ఎస్టీవీ ఖమ్మంకి స్వాగతం. భారత తపాలా శాఖ ఉమ్మడి ఖమ్మం పోస్టల్ డివిజన్ ఆధ్వర్యంలో ఖమ్మం పెక్స్ 2025 పేరు మీద డిస్టిక్ లెవెల్ ఫిలాటిలీ ఎగ్జిబిషన్ 27, 28 నవంబర్ 2025 తేదీలలో
DPRC District Panchayat Resource Centre, Khammam Municipal Corporation కార్యాలయం పక్కన భవనం నందు నిర్వహించుట జరుగుతున్నదని ఉమ్మడి Khammam division postal superintendent Shri V Veerabhadraswamy గారు తెలియజేశారు. తపాలా డివిజన్ కార్యాలయం గాంధీ చౌక్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వివరములు తెలియజేశారు. 27వ తారీఖు ఉదయం 10 గంటలకు కార్యక్రమం ప్రారంభమవుతుందని, కార్యక్రమంలో గౌరవ కలెక్టర్ ఖమ్మం జిల్లా శ్రీ దురిశెట్టి అనుదీప్ గారు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభిస్తారు. మరియు గౌరవ అతిథిగా శ్రీ అభిషేక్ అగస్త్య గారు, మున్సిపల్ కమిషనర్ ఖమ్మం హాజరవుతారని తెలిపారు. కార్యక్రమం 27, 28 నవంబర్ 2025 2 రోజులు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతుందని తెలిపారు. ముగింపు కార్యక్రమం 28వ తారీఖు మధ్యాహ్నం ముగింపు కార్యక్రమం 28వ తారీఖు సాయంత్రం 4 గంటలకు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Shri Sunil Dutt, commissioner of police Khammam వారు పాల్గొంటారని, వారి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ప్రదర్శనలో భాగంగా తపాలా క్విజ్, లేఖ రచన పోటీలు, స్టాంప్ డిజైన్ పోటీలు, వ్యాస రచన పోటీలు 2 రోజులలో నిర్వహించడం జరుగుతుందని, పిల్లలకు తపాలా అవగాహన ప్రాముఖ్యత మీద ఫిలాటిలీ గురించి తెలియజేయడం జరుగుతుంది. కావున ఎగ్జిబిషన్కు ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలందరూ సందర్శించి తిలకించి సద్వినియోగపరచుకోవాలని తెలియజేశారు. ప్రవేశం ఉచితం. అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పాఠశాలలు, కళాశాలలు, డిగ్రీ, ఇంజనీరింగ్, ప్రభుత్వ మరియు ప్రైవేటు విద్యా సంస్థలు అందరూ కూడా తమ విద్యార్థులకు తెలియజేసి ఎగ్జిబిషన్కు హాజరయ్యే విధంగా చేసి ఫిలాటిలీ యొక్క ప్రాముఖ్యతను తెలియజేయవలసిందిగా కోరడం జరుగుతుంది.
నా పేరు వి Veerabhadraswamy, Superintendent of Post Offices, Khammam division. Khammam జిల్లా ప్రజానీకానికి మరియు ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, ప్రైవేటు పాఠశాలలు, కళాశాల ప్రిన్సిపల్స్ మరియు హెడ్ మాస్టర్లు మరియు సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులకు విజ్ఞప్తి. తపాలా శాఖ ఆధ్వర్యంలో నవంబర్ 27, 28 తారీఖులలో District Panchayat Resource Centre, Municipal Corporation Gattaiah centre దగ్గర ఖమ్మం నందు ఖమ్మం పెక్స్ 2025 పేరు మీద ఫిలటికల్ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుంది. ఖమ్మంలో మొదటిసారిగా ఈ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుంది. ఫిలటలిస్టులు పాల్గొని స్టాంపు సేకరణ ఫ్రేములు ఏర్పాటు చేసి వాటి యొక్క ప్రాముఖ్యతను వివరించడం జరుగుతుంది. My stamp counter మరియు ఆధార్ కౌంటర్ ఏర్పాటు చేసి సేవలు అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఖమ్మం జిల్లా కలెక్టర్ శ్రీ అనుదీప్ గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు పాల్గొనడం జరుగుతుంది. కావున విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్యం అందరూ విద్యార్థులతో కలిసి సందర్శించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.